హలో ఎవ్రీవన్, ఇవాళ మనం ఉప్మాని టేస్టీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం మార్నింగ్ తీసుకునే టిఫిన్లోని హెల్తీయెస్ట్ టిఫిన్స్లోని ఉప్మా అనేది one of the healthiest tiffin అండి. కానీ ఉప్మా అనేది వినగానే, ఆ పేరు వినగానే అదేదో వెగటుగా ఉప్మా అంటేనే ఆకలి చచ్చిపోయేలా ఉంటుంది. అలా కాకుండా మనకు ఉప్మా అనగానే హాయిగా మంచి టేస్ట్గా రావాలంటే మనం ఏమేమి టిప్స్ ఫాలో అవ్వాలో నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ముందుగా బాండి పెట్టుకొని మనకు టేస్ట్కి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఉప్మా అనేది ఎప్పుడు కూడా ఈజీగా సింపుల్గా అయిపోయేలాగా చూసుకోవాలి. మరీ టూ మచ్ ఆఫ్ వెజిటేబుల్స్ అవన్నీ యాడ్ చేసినా కొంచెం తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఉప్మా అనేది ఉప్మాలాగే తినాలి. మొన్నెప్పుడో గరికపాటి గారు చెప్పినట్టు ఉప్మాలో కూరగాయలన్నీ వేస్తారు, కూరగాయలన్నీ వేస్తే అది ఉప్మా ఎందుకు అవుతుంది, చప్మా అవుతుంది అని మొన్న ఒక ప్రసంగంలో చెప్పారు కదా. అలాగే ఉప్మా అనేది ఎప్పుడు సింపుల్గా అయిపోవాలి. దానికి మనం ఏమేమి పదార్థాలు యాడ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా నూనె వేడైన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకొని అల్లం ముక్క చిన్న తరుగు యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు బాగా కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఈ పోపు దినుసులు అండ్ ఈ అల్లం తరుగు అనేది పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం తీసుకున్న ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసింది ఒక కప్పు ఆనియన్స్ యాడ్ చేయాలి. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని దాన్ని బాగా మగ్గేటట్టు దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయి లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా ఉల్లిపాయ ఉడికే వరకు దాన్ని బాగా కలుపుకుంటూ చూసుకోవాలి. మాడిపోకుండా జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా ఆనియన్స్ అనేవి పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వచ్చే వరకు దగ్గరగా వేయించుకొని తర్వాత 4 పచ్చిమిరపకాయలని రెండుగా చీల్చి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పై రంగు మారిన తర్వాత మంట అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. తర్వాత ఒక 2 రబ్బల కరివేపాకుని తీసుకొని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేస్తే ఉప్మాలోని కరివేపాకు అనేది మంచి టేస్ట్ని, అరోమాని తీసుకొస్తుంది. సో కరివేపాకు కడిగేసి యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో యాడ్ చేయాలి. ట్రస్ట్ మీ, టమాటా యాడ్ చేయడం వల్ల ఉప్మా యొక్క టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. మనం ఎలా చేసినా ఉప్మా టేస్ట్ అనేది ఈ టమాటా యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుందండి. టమాటో కొంచెం దగ్గర పడిన తర్వాత మనము ఉప్మా ఎంత చేయాలనుకుంటున్నామో ఆ కప్ తీసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వకు 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ కొలతలో తీసుకుంటే మీకు ఉప్మా అనేది జారుగా ముద్దలాగా అయిపోకుండా ఉప్మా అనేది విడివిడిగా పొడి పొడిగా వస్తుందండి. ట్రస్ట్ మీ, అపీరియన్స్ వైజ్గా కూడా it's look very delicious అండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మన క్వాంటిటీకి సరిపడా, టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని మూత పెట్టి దాన్ని బాగా మరిగించుకోవాలండి. ఇలా తెరల కాగుతున్నప్పుడు ఇందులో ఇప్పుడు మనం రాగి పిండి ఒక అర గ్లాస్ యాడ్ చేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలి. ఈ రాగి పిండిని మనం వాటర్లో యాడ్ కొని కూడా కలుపుకోవచ్చు. మనకు ఇప్పుడు బిగినర్స్ అయితే అలా వాటర్లో యాడ్ చేసుకోండి, లేకపోతే గడ్డలు కట్టేస్తాయి. ఇప్పుడు బాగా లో ఫ్లేమ్లోనే ఈ రాగిపిండిని యాడ్ చేసి నీట్గా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఆ గడ్డలన్నీ పోయేలాగా నీట్గా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఉప్మా రవ్వని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకోవడం వల్లే మన ఉప్మా అనేది స్ట్రక్చర్ అనేది నీట్గా వస్తుంది. ఉండలు లేకుండా స్మూత్గా టేస్టీగా విడివిడిగా పొడి పొడిగా వస్తుంది. బాగా స్టిచ్ చేయాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా నీట్గా టర్న్ చేసి తిప్పుకుంటూ ఉప్మాని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల నీట్గా ఈవెన్గా కుక్ అవుతుంది. ఇలా కలుపుకోవడం వల్ల చూడండి ఉప్మా అనేది ఈవెన్గా వచ్చింది. ఈవెన్గా మిక్స్ అయిన తర్వాత ఉప్మాని మూత పెట్టి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో అలా ఆవిరిలో మొత్తం ఈవెన్గా కుక్ అవ్వేలాగా వదిలేయాలి. ఉప్మా అనేది రెడీ అయిపోయింది. దీన్ని పల్లీ చట్నీతో తింటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. చూడండి, ఫైనల్గా మన రాగి ఉప్మా అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ స్టైల్లో మీకు ఉప్మా అనేది నచ్చినట్లయితే మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.